Hi, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా హస్బెండ్ నేను ఒక చోటికి తీసుకెళ్తా అని ముందు రోజు చెప్పారండి. ఎక్కడికో చెప్పు అన్న. చెప్పు అంటే తను తీసుకెళ్తాను కదా అన్నారు. చెప్పకపోతే నాకు నేను ఎక్కడికి వెళ్ళినా మీకు కూడా చూపించేస్తా కదా, వచ్చేయండి. పవర్ఫుల్ దేవుణ్ణి చూపిస్తా మీకు. ఈ దేవుడి పవర్ ఏంటంటే, నా చిన్నప్పుడే, నాకు ఊహ తెలియనప్పుడే ఈ దేవుడి పవర్ నేను చూశాను. అదేంటంటే మా తాత వాళ్ళకి, మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళకి ఈ దేవుడు ఇంటి దేవుడు అండి. మా పెద్దమైన మామకి పెళ్ళైనప్పుడు, ఈ పెళ్ళైపోయిన తర్వాత పశువు ఈ కొండకి వెళ్ళాలి, వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి. వెళ్తుంటేనే ఈ దేవుడు మహిమ. వెళ్ళే దారిలో చూడండి, ఇక్కడంతా పండు ఎండుమిర్చి బాగా పండిస్తారు, మిర్చి పండిస్తారు. ఇవన్నీ గుంటూరుకి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఉప్పు శనగ, పొగాకు, మిర్చి పంటలు ఎక్కువ వేస్తారండి. ఒక మా ఊరు నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా పది కిలోమీటర్లు దాటాక అంతా నల్లమల్ల ఫారెస్ట్ వస్తుందండి. ఇంకా కాకులు దూరని కారు అడవిలాగా ఉంటుంది. వెళ్ళే దారి చూడండి, ఇంకా ఊర్లు ఇక్కడి నుంచి కనిపించవు. ఇంకా అంతా చెట్లు కొండలు మధ్య ప్రయాణము. క్రీంకారణ్య అడవిలోకి మనం ఎంటర్ అయిపోయాం. వెళ్తుంటేనే చూడండి నెమలి నెమలి స్వాగతం చెప్పింది. ఇంకా మీకు తెలిసిపోయి ఉంటుంది నేను ఎక్కడికి వచ్చాను. నెమలిగుండ రంగనాయక స్వామి దగ్గరికి వెళ్ళే దారిలోనే నెమలి చూసారా? ఇప్పుడు నెమలి రోడ్డు మీంచి అలా వెళ్ళిందండి, మా బండి మీంచి అలా వెళ్ళింది. వీడియో క్యాప్చర్ అయిందా? మీకోసం వీడియో తీశాను. ఇంకా వచ్చేసాం మన నెమలిగుండ రంగస్వామి దగ్గరికి. ఈ దేవుడు మహిమ చెప్తా చూడండి మీకు. మా తాత వాళ్ళకి ఇంటి దేవుడు కాబట్టి పెళ్ళైనప్పుడు, పెళ్ళి తర్వాత కొడుకుని కోడల్ని ఇక్కడ తీసుకొచ్చారు. జీబులు వేసుకొని మా మమ్మీ, మా డాడీ, మా తాత, ఇంట్లో వాళ్ళంతా వచ్చారండి. నేను నేనైతే రాలేదు, అక్కడే ఉండిపోయాము. మా తాత వాళ్ళు ఫ్యామిలీ అందరు వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత జీబులోంచి దిగుతూ దిగుతుంటే వాళ్ళ ఫేసులు నేను గుర్తుపట్టలేకపోయాను. అంటే గుండు చేపించుకొని మొహం నిండా కందిరీగలు కుట్టేశాయండి. అంటే మా మేనమామ భార్య వాళ్ళ అమ్మకి పీరియడ్స్ అయిపోయిన ఫోర్త్ డే అంటండి అది. ఈ దేవుడు దగ్గరికి నిష్టగా నియమంగా రాకపోతే కొండపైకి దేవుడు కందిరీగలు కుట్టి కిందికి వెళ్ళేదాకా తరుముతాడండి. కందిరీగ రూపంలో ఎమ్మడి పడి చుట్టి చుట్టుకొని కుట్టి తరుముతారు. ఇంకా అలా వెళ్ళిన తర్వాత అందరికీ కందిరీగలు కుట్టి జీబులోంచి దిగుతుంటేనే వాళ్ళ ఫేసులు గుర్తుపట్టలేనట్టు, మా మమ్మీ ఎవరు, మా డాడీ ఎవరు అంటే అంతా గుండ్లు ఒకటి ప్లస్ ఫేస్ నిండా కందిరీగలు కుట్టేసినాయి. మీకు చూపించాలని నేను వన్ ఇయర్ నుంచి, కార్తీక మాసం అప్పటి నుంచి నేను చూపించాలనుకున్నా, ఇప్పుడు కుదిరింది. వచ్చేసామండి మనం కొండ దగ్గరికి. సేవ చేస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడ సేవ చేసుకుంటే కలశాలు ఎత్తుకొని వస్తున్నారు. లచ్చంపేటలండి. ముందు అమ్మవారు ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కోని ఇక్కడ గుండం ఉంటుంది అమ్మవారి ముందు కింద, ఆ గుండంలో మునిగి వెళ్తారు. ఫుల్ పవర్ఫుల్ అండి దేవుడు. ఈ దేవుడితో పని కాదు, నియమనిష్టలతో వెళ్ళకపోతే కందిరీగలు కుడతాయి, కిందికి తరుముతాడు దేవుడు, అక్కడే చూపిస్తాడు అన్నమాట దేవుడు. ఇంకా వచ్చేసాం. ఇక్కడ ఇక్కడ కాల్ కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని ఇంకా లచ్చంపేటల ఇక్కడ వెల్ ఇక్కడ అమ్మవారికి ముందు పసుపు కుంకుమ ఇచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా అయ్యవారి దగ్గరికి వెళ్ళాలి. కొండ గృహల్లో ఉంటుందండి, రెండు కొండల మధ్య గృహలో ఉంటుంది చూడండి. ఈ ఎవ్రీ సాటర్డే ఫుల్గా రష్గా ఉంటుందండి. ఇయర్లీ వన్స్ ట్వైస్ వస్తాం మేము ఖచ్చితంగా. తిరునాళ్ళు జరిగిద్దండి ఉగాది తర్వాత, తిరునాళ్ళకు కూడా వస్తాము. ఇక్కడ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పసుపు కుంకుమ తీసుకొచ్చామండి. పసుపు కుంకుమ వేస్తున్నాము. పసుపు కుంకుమ ప్యాకెట్లతో మా హస్బెండ్ కుస్తీ పడుతున్నారు ఇక్కడ. ఇంకా కట్ అది ఆ కొండ అది కొండ గృహలోకి వెళ్ళాలి. వెళ్ళి స్వరంగం లాగా ఉంటుందండి కొంచెం, అంత లోపలికి ఏం కాదులేండి. గృహల మధ్యలో అమ్మవారు వెలిసింది. ఇంకా పూలు పెట్టేసి వస్తా వస్తా నేను తులసి తులసిమాల, తులసాకులు, నిమ్మకాయలు, పూలు తీసుకొచ్చాను. పసుపు కుంకుమ ఇవ్వాలండి ఇక్కడ అమ్మవారికి. పసుపు కుంకుమ పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని మార్నింగ్ వెళ్ళామండి ఎయిట్కే ఎయిట్ అంత ఎయిట్ థర్టీ అవుతుంది. అంత రష్గా ఉన్నారు చూడండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చేసిన తర్వాత అలా దండం పెట్టుకొని ఇక్కడ సటికోపురం పెట్టి నెమలిపించాల నెమలిపించ అన్నీ అలా మన తల మీద కొడతారు. దండం పెట్టుకొని ఒక పువ్వు తీసుకొని కుంకుమ పెట్టుకొని ఇంకా బయలుదేరాం. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారండి మా హస్బెండ్. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా అక్కడ అక్కడి నుంచి బయలుదేరాం. ఇప్పుడు కొండపైకి వెళ్ళాలి. వానాకాలం వస్తే ఈ రోడ్డు అంతా మునిగి వాటర్లో ఉంటుందండి ఫుల్గా. వాటర్లోనే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి పొంగళ్ళు పెడుతున్నారు ఇక్కడ. ఇక్కడ స్నానాలు చేసి తడిబట్టల మీద పొంగ పొంగళ్ళు చేసుకొని స్వామివారికి తీసుకెళ్తారు. ఇప్పుడు వచ్చేయండి, స్వామివారిని చూపిస్తాను నీకు మీకు కొండపైన.
ఇది స్వామివారికి కళ్యాణం చేసే మండపం అండి. రథం, స్వామివారి రథం. ఇంకా బండి మీద బయలుదేరాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. మా ఊరు నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుందండి రంగస్వామి గుండము. నాకు పెళ్ళైన తర్వాత ఇక్కడికి నేను బాగా వస్తున్నా. సంవత్సరానికి ఒకసారి అయితే ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు, కార్తీక మాసంలో ఒకసారి, తిరునాళ్ళకి తిరునాళ్ళకి మాత్రం మిస్ అవ్వం. ఇదిగోండి ఈ కొండ కనిపిస్తుందా అండి? ఈ కొండకే ఈ తేనెపారలు అన్నీ ప ఉంటాయి ఫుల్లుగా. ఎవరన్నా నియమ నిష్టలతో రాకపోతే ఈ కొండకి, ఇక్కడ కొండ కొండలకి తేనెపార తట్లు ఉంటాయి. ఆ తేనెటీగలు వచ్చే భక్తుల్ని నియమ నిష్టలతో రాని వాళ్ళని కొండపైకి రానికుండా ఇక్కడి నుంచే తేనెపారలను కుట్టి కొండ కిందికి తరుముతాయి. నేను చూశానండి. ఎందుకంటే త్రీ ఈ మధ్య రీసెంట్గా అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మా తోడుకోడలు, ఐదో తోడుకోడలు వాళ్ళ మేనత్త పిల్లలు పుట్టెంటికలని వెళ్ళాము. వెళ్తే వాళ్ళు మాకంటే ముందే వెళ్ళిపోయారు. మేము కారు, మా హస్బెండ్, నేను, మా తోడుకోడలు, మా లాస్ట్ మరిది వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పోలీసులు అందరూ మైక్లో చెప్తున్నారు, తేనెపార కుడుతున్నాయి, పైకి రావద్దు, తేనెటీగలు కుడుతున్నాయి, కిందికి వెళ్ళిపోండి అని. మా హస్బెండ్ కారు ఆపారు. కారు ఆపిన తర్వాత నేను నిష్టగానే వచ్చాను. తల స్నానాలు చేసి అన్నీ ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని పూజ చేసుకొని నిష్టగానే నిష్టగా వచ్చాను. నేను కారు దిగుతాను, మీరు దిగితే దిగండి, లేకపోతే లేదని. నేను డోర్ తీసుకొని దిగిన తర్వాత అంటే మా హస్బెండ్కి ధైర్యం లేదు, మా మరిది మా తోడుకోళ్ళు అందరూ ఆగిపోయారు. నేనైతే కొండకు వచ్చేటప్పుడు జాగ్రత్త అన్నీ పాటించే వస్తాను అని నేను కారు దిగాను. నేను దిగిన తర్వాతే వాళ్ళు నా ధైర్యాన్ని చూసి మా హస్బెండ్, మా తోడుకోడలు, మా మరిది వాళ్ళు దిగారు. ఇదిగోండి నెమలిగుండ రంగస్వామి ఈ గుండమేనండి. ఈ గుండంలో స్నానం చేసి మనం రెండు కొండల మధ్య ఈ కనిపిస్తుంది కదండి చెట్టు బ్యాక్ సైడ్ రెండు కొండలు ఉంటాయి. ఈ గుండంలో స్నానం చేసి స్వామివారి కొండపైకి వెళ్ళాలి. ఒక వన్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయండి, వన్ ఫిఫ్టీ. ఇదిగోండి రెండు కొండల మధ్య ఎనీ టైం వాటర్ ఫ్లోయింగ్గా ఉంటుంది. ఇంకా వానాకాలం వస్తే ఫుల్గా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ పైనుంచి ఎప్పుడు వాటర్ ఫ్లో అవుతూనే ఉంటాయి. ఇక్కడ దిగి చేపలు చూడండి. ఇక్కడ దిగి కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాను. ఇంకా నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటి దగ్గర తలస్నానం చేసి వచ్చాం కాబట్టి ఇంకా నెత్తి మీద నీళ్ళు చల్లుకొని గుండానికి అలా దండం పెట్టుకుంటుంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు పలకరిస్తున్నారు. తీయక తీయక మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు బాగున్నావమ్మా అని పలకరిస్తున్నారు. బాగున్నాను అంటున్నా. మా అమ్మాయి నీ పార్లర్కి వస్తుందమ్మా అని చెప్తుంది. ఇంకా నేను మా హస్బెండ్ ఒక నిమిషం అలా ఫోటో వీడియో వీడియో తీస్ తీసుకొని ఇంకా బయలుదేరామండి.
చూడండి కొండ అసలు ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ రెండు కొండల మధ్య ఈ వా ఈ గుండంలో చ అసలు అందరు స్నానాలు చేసి వెళ్తారు. మా హస్బెండ్ ఏమో ఎప్పుడు వద్దు వద్దు అంటారు. మా మామయ్య ఉన్నప్పుడైతే ఒక జత బట్టలు పెట్టుకొని స్నానం చేసి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. ఇదిగోండి కొండ చూడండి. ఈ కొండ ఈ కొండ మధ్యలో అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి, ఫ్లో అవుతూ ఉన్నాయి. ఇంకా వానాకాలం వస్తే ఆగస్టు ఆ నెలలో వస్తే ఇంకా ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుందండి. ఇంకా అలాగా రెండు నిమిషాలు అయిన తర్వాత ఇంకా కొండపైకి బయలుదేరుతున్నాము. వెళ్ళే దారిలో ఇక్కడ గుండం దగ్గర స్నానం చేసిన వాళ్ళందరూ పైకి వస్తారని చెప్పి ఇక్కడ నామాలు పెడుతున్నారు. ఇంకా కొండపైకి వెళ్తుంటే నామాలు పెట్టించుకోకపోతే ఎలా, మా హస్బెండ్ పెట్టించుకుంటామని పెట్టించుకో అన్నారు. గోవింద నామ నామం పెట్టించుకున్నానండి. గోవింద గోవింద ఏడుకొండల స్వామి గో వెంకటేశ్వర స్వామి ఈయన అన్న తమ్ముళ్ళు అని అంటారండి. ఇంకా నామం పెట్టించేసుకొని మా హస్బెండ్ పెట్టించుకో అంటే నువ్వు పెట్టించుకో అన్నారు. నేను పెట్టించు గోవిందా గోవిందా అనుకుంటా మొదటి మెట్టికి అలా దండం పెట్టుకొని నెమలగుండ రంగస్వామి గోవిందా గోవిందా అనుకుంటా అలా మెట్లని తాకి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఓ టూ హండ్రెడ్ స్టెప్స్ ఎప్పుడు లెక్కే లేదు కానీ స్టెప్స్ ఉన్నాయి, అంత హైట్గా ఉండవు, ఏ ఏ ఏజ్ వాళ్ళైనా ఎక్కచ్చు. ఇంకా గోవిందా గోవిందా అనుకుంటా ఇక్కడ అచ్చన్ టికెట్ తీసుకున్నామండి. మా హస్బెండ్ అచ్చన్ చేపిద్దామని చెప్పి టికెట్ తీసుకున్నారు. ఇంకా అచ్చన్ టికెట్ తీసుకొని కొండపైకి బయలుదేరాం. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి కొండల మధ్యలో ఈ గుడి. చాలా అసలు ప్రశాంతంగా చల్లని నీరు, గాలి. ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్నారు. మేము ఇంటి దగ్గర నుంచి వస్తానే కొబ్బరికాయలు అయితే తెచ్చాము. కొబ్బరికాయలు, మార్కెట్కి వెళ్ళి తులసిమాల, పూలు అన్నీ తీసుకొని బయలుదేరాం. ఇంకా గోవిందా గోవిందా అనుకుంటా ఈ మెట్లన్నీ ఎక్కేసామండి. ఇంకా ఎక్కేసి ఇంకా మీకు ఖచ్చితంగా నెమలగుంట రంగస్వామిని చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. కొండపైకి వచ్చేసాం. ఇంకొంచెం మెట్లు ఎక్కాలి కొండపైకి. గోవిందా గోవిందా అనుకుంటా ఆయాసపడతా ఎక్కేసాము. కోతుల సైన్యం చూడండి ఇక్కడ. మా హస్బెండ్ రంగనాయక స్వామికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడుతున్నారు ఇక్కడ.
ఈ దేవుడు పవర్ అండి, పవర్ఫుల్ దేవుడు అండి. అసలు ఏమాత్రం నిష్టగా రాకపోతే తేనె తీగలతో కుట్టి కిందికి పంపించేస్తాడు. ఆ తేనె తీగలే మన పైకి రానికుండా కుట్టేసి కుట్టి పంపిస్తాయండి. ఇక్కడ ద్వైసమంది దగ్గర పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని పూలు పెట్టేసి ఇంకా లోపలికి ఇంకా లోపలికి బయలుదేరాం. ఇక్కడ అందరికీ వచ్చిన భక్తులందరికీ అర్చన టికెట్ ఉన్న వాళ్ళకి అర్చన చేస్తున్నారు. ఇంకా దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్తున్నారు. మేము అర్చన టికెట్ తీసుకున్నాం కాబట్టి గోత్రనామాలు చెప్పించి నిమ్మకాయలు పెట్టించి అక్కడ పూలు ఇచ్చి తులసిమాల స్వామివారికి తుల తులసి దళం ఇచ్చామండి. ఇంకా అర్చన చేశారు స్వామివారిని చూడండి మీరు. నేను హారతి తీసుకుంటా వీడియో షేక్ అవుతుంది, మీరు చూడాలని ప్రయత్నం. గర్భగుడిలో స్వామివారు చూడండి. ఇంకా ఉండిలో ఎప్పుడు అయినా మా హస్బెండ్ ఇక్కడ ఉండిలో డబ్బులు వేస్తారు. నేను కూడా నేను సంపాదించిన డబ్బులు ఎంతో కొంత స్వామివారికి అలా వేసి ఇంకా బయలుదేరాం. ఇంకొకసారి ఇక్కడి నుంచి అలా చూస్తా దేవుణ్ణి. ఎంతసేపు చూసినా దేవుణ్ణి తనివి తీరదులేండి. ఇక్కడ పక్కనే శివాలయం ఉంటుందండి. శివయ్య దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని గుడి బ్యాక్ సైడ్ కొండ ఉంటుందండి. ఆ కొండ మీద అలా కూర్చొని నేను మా హస్బెండ్ కూర్చొని కాసేపు ప్రసాదం తిని, మా పిల్లలు ఉంటే మా బాబు చిన్నప్పుడు ఈ కొండ పైకి ఎక్కేసేవాడు. ఇలా పాకు పైకి ఎక్కి ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి అని కొండ ఎక్కుతూ ఉంటాడు. ఎప్పుడు వచ్చినా నేను మా హస్బెండ్ ఈ కొండ వెనకే కూర్చుంటాము. అదిగో గుడి, గుడి బ్యాక్ సైడ్ అండి కొండ ఉండేది. మా హస్బెండ్ కొబ్బరి ఒకటి ఇవ్వకూడదు, రెండు ముక్కలు ఇస్తారు ఎప్పుడు ప్రసాదం. రెండు ఒకసారి ఒకటి ఇవ్వకూడదు అంటే ఇంకా కొబ్బరి అలా తీసుకొని తింటే కాసేపు అలా మాట్లాడుకొని ఓ ఫైవ్ మినిట్స్ ఆ ప్రశాంతమైన వాతావరణంలో అలాగ స్పెండ్ చేసి మైండ్ అంతా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మైండ్లో ఉన్న స్ట్రెస్ ఒత్తిడి అంతా అలా ఎగిరిపోయిద్దండి ఆ చల్లని గాలికి. కొండలు చూడండి. ఇంకా పక్కనే కళ్యాణ మండపం ఉంది. ఆ మండపం దగ్గర అలా కూర్చొని ఓ ఫైవ్ మినిట్స్ ఆ దేవుణ్ణి అలా చూసి ఇక్కడ ఇంకా ఇక్కడి నుంచి కొండ కొండ రెండు కొండల మధ్య వాటర్ వస్తాయి చూపిద్దామని ఇక్కడ వీడియో తీస్తాం. కొండ పైన ఉన్నాం మనం, కింద అదిగోండి మా హస్బెండ్ టూ మినిట్స్ వీడియో తీ మొత్తం అని ఇక్కడ ఆగారు. మొత్తం వీడియో కవరేజ్ చేశాను. మీకు చూపించాలని, నేను ఎక్కడికి వెళ్ళినా మీకు చూపించాలని నా ప్రయత్నం ఇది. మా హస్బెండ్ని ఒక రెండు నిమిషాలు నన్ను వీడియో తీయచ్చు కదా అని అడిగాను. ఓకే అని మొబైల్ తీసుకున్నారండి. మొబైల్ మామూలుగా మా ఆయన వీడియో తీయమంటే తీయరు. తీసుకున్న తర్వాత ఈ లోపల అక్కడ కొండ పడుతుందా అని, అక్కడి నుంచి వాటర్ ఫ్లో అవుతాయి, కొండ పడుతుందా అని అడుగుతున్నా. ఈ లోపల మళ్ళీ ఇక్కడ తెలిసిన వాళ్ళు బాగున్నావా అమ్మ అని పలకరిస్తున్నారు. బాగున్నానండి అంటున్నాను. అదిగోండి వాళ్ళు తెలిసిన వాళ్ళు. మా హస్బెండ్ ఇంకా నువ్వు నేను వీడియో తీయమంటావు ఎవరు. చూడండి కొండ, నిమ్మల గుండ గుండం చూడండి, పైనుంచి వాటర్ ఫ్లోయింగ్ కనిపిస్తున్నాయి మీకు. ఇప్పుడు తక్కువ ఫ్లో అవుతున్నాయి కానీ ఆగస్ట్ నెలలో అలా అయితే బాగా ఫోర్స్గా వస్తాయండి. ఇక్కడ ఈతలు కొడుతూ ఉంటారు, స్నానాలు చేస్తూ ఉంటారు పిల్లలు. కానీ ఖచ్చితంగా కింద స్నానం చేసి పైకి వస్తారండి. నేను వెళ్ళే దారిలో ఒకటి చూపి చూశాను, మీకు కూడా చూపిస్తా. మేము కొండ దిగి వస్తుంటే ఇక్కడ వాటర్ ఫ్లో సన్నగా ఉన్నాయి. ఇక్కడ ఒక ఒక భక్తురాలు మె మోకాల మీద మెట్లు ఎక్కుతా ఉందండి, చూడండి. ఇంకా కొండ దిగి మేము వచ్చేస్తున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత కొండ దిగి వస్తుంటే మా హస్బెండ్ భక్తుల రద్దీ ఎక్కువైందండి. ఇంకా వచ్చే భక్తుల రద్దీ ఎక్కువైంది. ఇంకా మేము దిగేసి వస్తున్నాము. ఇంకా ఇప్పుడు చూడు మనిషి రద్దీ ఎక్కువైపోయింది. తిరునాళ్ళు అప్పుడు వెళ్తే ఆ లైన్లో హాఫ్ వన్ అవర్ పడుతుందండి దర్శనానికి. ఇంకా దిగేసి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకుంటుంటే ఇక్కడ చూశానండి, ఒక ఆమె మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతా మెట్టు మెట్టుకి కొబ్బరికాయ కొట్టుకుంటూ వెళ్తుంది. చూడండి, గుండు చేపించుకొని దేవుడికి మొక్కున్నట్టుంది. మెట్టు మెట్టు మోకాలతో ఎక్కింది, మెట్టు మెట్టుకి కొబ్బరికాయ కొట్టిందండి ఆమె. ఈ దేవుడు మహిమ చూసారు మీరు. ఇక్కడ మెట్టు మెట్టు మోకాలతో ఎక్కింది, మెట్టు మెట్టు కొబ్బరికాయ కొట్టుకుంటూ వెళ్తుందామా. ఏదో తీరని కోరికలు తీరిస్తేనే కదండి దేవుడు వీళ్ళు ఈ మొక్కులు తీర్చేది.
కానీ ఫుల్ పవర్ఫుల్ అండి రంగస్వామితో. రంగస్వామితో పని కాదు, నియమనిష్టలతోటి వెళ్ళాలి. ఆవు ఆవు పంచకం చల్లుకుంటా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో తల స్నానాలు చేసి ఇంట్లో పూజ చేసి ఏ మైలు అంటూ లేని వాళ్ళు వెళ్ళాలి. ఏమాత్రం వెళ్ ఇవి పాటీకుండా వెళ్తే మాత్రం రంగస్వామి కొండ పైనుంచి కిందికి వెళ్ళేదాకా తరుముతాడు తేనెటీగల రూపాన. కిందికి దిగిన తర్వాత ప్రసాదాన్ని తిందామని టూ మినిట్స్ అలా ఫైవ్ మినిట్స్ ఆ గుండం దగ్గర అలా కూర్చొని గుండాన్ని చూసుకుంటా తింటున్నాం. చూడండి ఆమె ఆమె భక్తి చూడండి. మెట్టు మెట్టుకి తె కొబ్బరికాయలు పెట్టుకుంటూ వెళ్ళిపోయారండి. ఈమె మెట్టు మెట్టు ఎక్కుతా కొబ్బరికాయ కొడుతుంది. ఇంకా కొండ కిందకి వచ్చేసాం. మాలలు కూడా వేస్తారండి ఈ రంగస్వామికి. చాలామందికి ఇంటి దేవుడు ఉంటారండి ఇక్కడ. రంగ నెమలిగుంట రంగస్వాముల వారు ఇంటి దేవుడుగా ఉంటారు. ఇంటి దేవుడై పూజిస్తారు. చూడండి ఇక్కడ సేవ చేసుకుంటూ వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మేము ఇక్కడ ఉండి సంవత్సరం రెండు సార్లు వెళ్తాం కానీ ఇంటి దే ఎక్కడెక్కడి నుంచి వస్తారండి చూడడానికి. శనివారం ఎలా ఇది నల్లమ నల్ ఇది ఫారెస్ట్లో ఉంటుంది కొండ. కొండ ఒక పది కిలోమీటర్ల దాకా ఊరు ఊరు కనిపించదు. అంతా చెట్లు కింకారణ్యంగా ఉంటుంది. మా ఊరు నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా వచ్చి బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళి మాట్లాడుతున్నారు. ఈ లోపల నేను వీడియో తీస్తున్నాను ఆర్చి దగ్గర. నేను వీడియో తీస్తుంటే ఈ లోపల చూడండి ఎవరో పెద్ద లారీకి లారీ వేసుకొని వచ్చారు ఈ రంగస్వామి గుండానికి. చూడండి లారీ నిండా మనుషులు మామిడి తోరణాలు కట్టుకొని మైక్ సెట్ పెట్టుకొని వస్తున్నారు. చూడండి లారీ నిండా ఉన్నారండి. మీకు కనిపిస్తుందా? ఈ లారీలో ఫుల్గా మనుషులుండి మైక్ సెట్ పెట్టుకొని తోరణాలు మామిడి తోరణాలు కట్టుకొని రంగస్వామి దగ్గరికి వస్తున్నారు. చూడండి శనివారం వస్తే భక్తుల రద్దీతో కలకల ఉంటుందండి ఈ రంగస్వామి గుండం. లారీకి వచ్చారు. కూర్చుండే వాళ్ళు మధ్యలో కూర్చున్నారు, నిలబడి చూసే వాళ్ళు చూస్తున్నారు. ఈ లారీ నిండా మనుషులు వెళ్తున్నారు రంగస్వామి గుండానికి. మా హస్బెండ్ మాట్లాడి వచ్చేస్తుంటే ఈ ఆర్చి దగ్గర ఒక నిమిషం ట్రాఫిక్ అయింది, ట్రాఫిక్ జామ్ అయింది. మా హస్బెండ్ వీడియో తీయమంటే చూడండి మా హస్బెండ్ వీడియో ఎలా తీస్తారో, షేక్ షేక్ చేస్తారు. రోడ్డు రోడ్డు తీస్తాడు, నన్ను వీడియో తీయని చెప్తే రోడ్డు తీస్తూ ఉంటాడు. ఈ బోర్డు రోడ్డు ఇలా తీస్తున్నాడు. నేను బాగా వీడియో తీస్తా, మా ఆయన వీడియో తీస్తాను, నేను అలా స్టాచ్యూలా అలా నిలబడితే ఈయన తీసే వీడియో ఇదండి.
మా ఆయనకి వీడియో తీయటం నేర్పించాలి. ఇంక ఇంటికి బయలుదేరామండి. వచ్చేటప్పుడు ఏం చలి చలి అనిపించింది, వెళ్ళేటప్పుడు ఎండ ఎండ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.